హాయ్ అండి, సింపుల్ మోడల్ హ్యాండ్ స్టిచ్చింగ్. ఈ మోడల్ ఏ విధంగా స్టిచ్ చేశానంటే, ఫస్ట్ మనం హ్యాండ్కి ఇక్కడ ఈ భాగంలో శారీ పీసుని తీసుకున్నాను. ఇక్కడ శారీ పీసు, ఇది బ్లౌజ్ పీసు. ఈ విధంగా డిజైన్ చేశాను. ఈ డిజైన్ ఎలా చేయాలి అంటే, ఫస్ట్ మనం మెయిన్ పీస్ని హ్యాండ్స్ని ఈ విధంగా కటింగ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజు, సైడు ఇలా పీసులు అటాచ్ చేయడం చేసుకోవాలి. ఇలా అటాచ్ చేశాను. తర్వాత అదే విధంగా లైనింగ్ పీస్ని కూడా ఈ విధంగా సైడ్ భాగంలో కలుపుకున్నాను. లైనింగ్ పీస్కి జాయింట్ చేశాను. ఇలా జాయింట్ చేసుకున్న పీసుల్ని మనకి మెయిన్ పీసు మనకి ఇలా ఉండేలా చూసుకోండి. మంచి భాగాలు ఇలా ఉండేలా ఒకదానిపై ఒకటి పెట్టుకోండి. ఇలా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇలా చూసుకోండి. కరెక్ట్గా మనం ఫ్రంట్ లోతు కూడా అదే విధంగా ఉందో లేదో చూసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో మనకి ముందు కటింగ్ చేసుకోవడానికి ఇలా లెంత్ రెండున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా రెండున్నరకి మార్కింగ్ పెట్టుకోండి ఈ విధంగా. తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. ఇలా వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టిన తర్వాత ఈ భాగాన్ని ఇలా క్రాస్గా స్కేల్ పెట్టుకుని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఈ క్రాస్ పీస్ని ఇలా పట్టుకుని సమానంగా ఇలా పట్టుకుని కటింగ్ చేసుకోండి. ఇలా మధ్య భాగంలో ఇలా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు కటింగ్ చేసుకున్న తర్వాత ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి ఇక్కడి నుంచి ఈ విధంగా పాదమంచు ఉండేలా నేను మార్కింగ్ పెడుతున్నాను కదా, అదే విధంగా పాదమంచు ఉండేలా చూసుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ పాదమంచు మార్కింగ్లోని కూడా స్టిచ్చింగ్ చేసుకుంటేనే నీట్గా ఉంటుంది. ఫస్ట్ మనం ఈ మార్కింగ్ విధంగానే పాదమంచు చూసుకుంటూ ఇలా మార్కింగ్ పెట్టుకోవడం వల్ల మనకు కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా నీట్గా తేలుతుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి సూదిని కిందకి దించి పాదాన్ని పైకి పెట్టుకుని ఇలా క్లాత్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కార్నర్లో పాయింట్ ఉంది కదా, అక్కడ కూడా అక్కడికి వచ్చేటప్పటికి అదే విధంగా చేయాలి. ఇలా చూడండి, ఇక్కడ మీకు అర్థమైందా? ఇక్కడ చూడండి, సూది భాగాన్ని కిందకి దించి పాదాన్ని పైకి లేపి క్లాత్ని ఈ విధంగా సెట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా పాయింట్ ఎక్కడా కూడా స్టిచ్చింగ్ జరిగిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. ప్రతి పాయింట్ కూడా అబ్జర్వ్ చేయండి. కొత్తవారు ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. చాలా సింపుల్ అండి ఈ హ్యాండ్ స్టిచ్చింగ్, చాలా చాలా ఈజీగా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కొత్తవారు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ ఈ విధంగా చిన్నగా కటింగ్ ఇచ్చుకోండి, మిడిల్లో ఇలా ఇచ్చుకోండి, సైడ్ భాగంలో వచ్చేటప్పటికి ఇక్కడ ఇలా కటింగ్ ఇచ్చుకోండి. తర్వాత ఇక్కడ సెంటర్ కూడా చిన్న చిన్న కట్స్గా ఇచ్చండి, ఇవ్వండి. ఇలా ఇలా కటింగ్ ఇచ్చుకొని ఈ ఈ భాగాన్ని మొత్తం హ్యాండ్ రౌండ్లో కూడా ఇలా కటింగ్ ఇచ్చుకోండి. ఎక్స్ట్రా పీస్ని ఏమన్నా ఉంటే అది కటింగ్ చేసుకుని ఇలా రివర్స్ చేసుకోండి.
ఇలా రివర్స్ చేయండి. మొత్తం రెండు కోణాలు. ఇక్కడ కోణం భాగం కూడా మన కటింగ్ ఇవ్వడంలోనే మనకి ఇలా రివర్స్ రివర్స్గా తిరిగి నీట్గా ఉంటుంది. ఇలా రివర్స్ చేసేటప్పుడు నీట్గా రావాలి అంటే కటింగ్లోనే ఉంటుంది. ఇప్పుడు ఈ పై భాగంలో ఈ విధంగా స్టిచ్ చేయండి. ఇక్కడ సేమ్ అదే విధంగా సూది భాగాన్ని కిందకి దించి పాదాన్ని పైకి పెడితే మనకి హ్యాండ్ దగ్గర స్టిచ్చింగ్ చాలా నీట్గా తేలుతుంది. ఇలా ఈ విధంగా ఇక్కడ కూడా అదే విధంగా ఒకసారి వీడియోని పరిశీలించి చూడండి. కొత్తవారు ఇదే కాదండి, నెక్ డిజైన్ చేసేటప్పుడు కూడా ఇలాంటి పాయింట్స్ని గుర్తుపెట్టుకుని మనం ఏ నెక్ మోడల్నైనా ఈ విధంగా స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు లైనింగ్ పీస్ని కూడా కదలకుండా మెయిన్ పీస్ని ఇలా ముందే జాయింట్ చేసి పెట్టుకోండి. ఇలా కదలకుండా స్టిచ్ చేసుకోవాలి. పాదం మంచి ఉండేలా చూసుకుంటూ సమానంగా చూసుకొని మనం ఇక్కడ క్రాస్ పీసులు జాయింట్ చేసాం కదా, ఈ హ్యాండ్ చివరి భాగంలో లెంత్ తక్కువ అవడం వల్ల ఆ విధంగా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసిన భాగాన్ని కూడా సమానంగా పెట్టుకుని కరెక్ట్గా కటింగ్ చేసుకోండి. నీట్గా ఉండేలా చూసుకోండి. ఇలా ఫ్రంట్ భాగం మనకి లోతు ఇలా వస్తుంది. ఈ లోతు భాగానికి ఇలా మిడిల్లో మనకి చిన్న కటింగ్ ఇవ్వాలి. ఇలా కటింగ్ ఇచ్చుకున్న తర్వాత ఇలా చిన్న పీసుని తీసుకుని పీసు లెంత్ వచ్చి మనకి రెండు అంగుళాలు ఇలా ఎడల్పు ఉండాలి. ఇలాగే రెండు అంగుళాలు పొడవు ఉండాలి. ఈ భాగాన్ని ఇలా క్రాస్గా ఫోల్డింగ్ చేసుకుని ఇలా చూడండి, ఒకసారి ఈ విధంగా ఫోల్డింగ్ చేశాను, తర్వాత ఈ విధంగా చేశాను. ఇది సమోసా ఫోల్డింగ్ అని కూడా అంటారు. ఈ భాగాల్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈ విధంగా మనకి హ్యాండ్కి సరిపడగా ఉండే భాగాలను ఇలా తయారు చేసుకుని పెట్టుకోండి. ఇలా హ్యాండ్కి నేను ఆల్రెడీ తయారు చేసుకున్నాను. మొత్తం భాగాలన్నింటినీ ఈ విధంగా మనం తయారు చేసుకున్న భాగాల్ని సమానంగా ఉండేలా చూసుకుని ఎగస్ట్రా భాగం ఏమన్నా ఉంటే ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఎగస్ట్రా భాగాలు ప్రతిదీ కూడా కటింగ్ చేసి పెట్టుకోవాలి. ఈ మోడల్ హ్యాండ్కే కాకుండా నెక్ కూడా వేసుకోవచ్చు. నెక్కి కూడా చాలా నీట్గా ఉంటుంది బ్లౌజ్కి. మీకు ఈ మోడల్ని హ్యాండ్కే కాకుండా నెక్కి కూడా డిజైన్ చేయాలి అంటే మీరు మీరు కామెంట్ సెక్షన్లో మనకి నాకు తెలపండి. నేను నెక్ డిజైన్ కూడా రెడీ చేసి పెట్టి చూపిస్తాను మీకు ఈజీ పద్ధతిలో. ఇప్పుడు ఈ భాగాలన్నింటినీ తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ భాగాల్ని ఎలా అటాచ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఇలా ఒకదాన్ని తీసుకుని ఇక్కడ కార్నర్ నుంచి సమానంగా ఇలా పెట్టుకోండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి, ఈ విధంగా ఉండాలి. ఇలా చూసుకుని చిన్న సైజులా ఉండేలా చూసుకోండి. అదేవిధంగా సెకండ్ది కూడా దాని పై భాగంలో ఇలా చూసుకుని పెట్టండి. థర్డ్ మూడో దాన్ని కూడా అలాగే పెట్టుకుని ఈ మూడు భాగాల్ని సమానంగా ఇలా పెట్టుకుని కదలకుండా పట్టుకోండి. పిన్నుల సహాయంతో కదలకుండా పిన్నులు పెట్టుకోండి. నేనైతే నాకు ఆల్రెడీ నాకు కొంచెం నేను స్పీడ్గా కుట్ ఇలా పెట్టి నేను స్టిచ్ చేసేయగలను. అందుకని ఈ విధంగా నేను స్టిచ్ చేస్తున్నాను. అలవాటు ఉంది అలవాటు ఉన్న వాళ్ళైతే చాలా ఈజీగా ఈ విధంగా స్టిచ్ చేసేయచ్చు. లేదు అంటే పిన్నుల సహాయంతో కదలకుండా పెట్టుకుని సేమ్ ఇదే విధంగా ఇటు సైడు కూడా ఇలాగే సమానంగా పెట్టుకోవాలి. ఒకదానికి ఒకటి ఎదురుగా ఉండేలా ఇటు సైడు సమోసా భాగం ఎంతైతే లెంత్ పెట్టామో అదే ఉండేలా చూసుకుని ఫోల్డింగ్ని కరెక్ట్గా ఉండేలా ఇలా చూసుకోండి. ప్రతిదీ కూడా పాయింట్ ఎక్కడ మిస్ అవ్వకుండా ఉండేలా చూసుకుని ఒకే మోడల్లో ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ చూసుకోండి, ప్రతిదీ కూడా ఒకేలా ఉండాలి, ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా. ఇలా క్రాస్గా ఒకదానిపై ఒకటి పెట్టుకుంటూ ఇలా మొత్తం మూడింటిని అటు భాగంలో మూడు, ఈ భాగంలో మూడింటిని ఉండేలా సమానంగా ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోండి. కింద భాగంలో మనం ఇలా పెట్టుకుని స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు ఈ చివరి భాగంలో కూడా ఇలా ఇంకొకటి పెట్టి ఈ విధంగా స్టిచ్ చేయండి. ఈ ఈ మోడల్ డబల్ కలర్స్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. నా దగ్గర ఇది సారీ కలరు సేమ్ పీస్ రావడంతో కొంచెం మీకు కలర్ దగ్గరగా కలిసి ఉన్నట్టు ఉంటుంది, కానీ డిఫరెంట్ కలర్ అయితే చాలా మంచి లుక్ వస్తుంది. ఒకసారి ఈ మోడల్ని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, పెద్దవారికి కూడా చాలా నీట్గా ఉంటుంది ఇది ఈ మోడలు. ఇలా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసిన తర్వాత మనం ఈసారి శారీలో పీసుని తీసుకుందాం. శారీలో పీసుని నేను ఆల్రెడీ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుని పెట్టుకున్నాను. దీని హైట్ వచ్చి ఐదున్నర, పొడవు హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో ఆ ఈ పొడవు ఎంతైతే ఉందో అదే పొడవుని ఇలా పెట్టుకుని చూసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది లైనింగ్ పీస్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని పై భాగంలో స్టిచ్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. నేను ముందే రెడీ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత ఈ భాగాన్ని కింద భాగంలో పెట్టి వీడియోలో చూపించే విధంగా ఇలా పెట్టుకుని ఈ చివరి భాగంలో వన్ ఇంచు గ్యాప్ ఉంచుకుని ఇక్కడ ఇలా జరుపుకొని కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా వన్ ఇంచు వరకు మార్కింగ్ పెట్టుకోండి. అదే విధంగా ఈ చివరి భాగంలో కూడా వన్ ఇంచుకు పెట్టుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా తర్వాత ఇలా పట్టుకుని కదలకుండా సీనియర్స్ అయితే ఇలా పట్టుకుని స్టిచ్ చేసేయచ్చు. కొత్త వారు అయితే కనుక పిన్నుల సహాయంతో కరెక్ట్గా వన్ ఇంచు కింద భాగంలో వదులుకుని
వన్ ఇంచు వదులుకొని ఈ విధంగా కదలకుండా కింద బాగా కింద క్లాత్ని ఈ క్లాత్ని పై భాగాన్ని ఇలా కదలకుండా స్టిచ్ చేయండి. ఇలా ఎడ్జి ద్వారా స్టిచ్ చేయండి. ఇలా మొత్తం అంతా ఒకే విధంగా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ కుట్టు కూడా పాదం మంచి ఉండేలా ఇలా పెట్టుకుని ఇలా ప్రతి పాయింట్ కూడా చూసుకుంటూ స్టిచ్ చేయండి. అలా అయితే చాలా నీట్గా ఉంటుంది.
ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఇలా మొత్తం అంతా రెడీ చేసుకోవాలి. ఇలా ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసుకుని ఈ ఎగస్ట్రా పీస్ని పాదమంచు ఉండేలా చూసుకుని ఎగస్ట్రా భాగాన్ని కటింగ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా హ్యాండ్ పీస్ని కటింగ్ చేయకుండా ఇలా పై భాగాన్ని మనకి సారీ పీస్ తీసుకున్నాం కదా, ఆ భాగాన్ని మాత్రమే ఇలా కటింగ్ చేసుకుని పెట్టుకోవాలి.
ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇలా పై భాగంలో ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు సూది దారాన్ని తీసుకుని ఇలా బీడ్స్ గోల్డ్ కలర్, నేను శారీ కలర్ మ్యాచింగ్ తీసుకున్నానండి. అదే విధంగా మీరు ఏ కలర్ అయితే ఆ కలర్ తీసుకోండి బీడ్స్ని. ఇప్పుడు ఆ బీడ్స్ తీసుకున్న బీడ్స్ని ఒక్కొక్క దాన్ని ఇలా చివరి భాగంలో ఇలా మనకి ఫోల్డింగ్ చేసి పెట్టాం కదా, డిజైన్ రెడీ చేసి
కూడా ఈ పాయింట్ని చూసుకుంటూ చివరి భాగంలో చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోండి. సూది దారంతో ఇలా మొత్తం అన్ని బీడ్స్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా హ్యాండ్ చివరి భాగంలో కూడా ఫోల్డింగ్ చేసి పెట్టాం కదా, ఆ భాగాన్ని కూడా ఇలా బీడ్స్ చివరి భాగంలో ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. సో బటన్ కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.